హాయ్ ఫ్రెండ్స్, మీ khan propertie. ఈరోజు మీ khan propertie మీకోసం ఒక మంచి ప్రాపర్టీని తీసుకొచ్చింది. 32 లక్షలకే రెండు houses పొదలకూరు రోడ్డు సర్వేయింగ్లో తీసుకొచ్చింది. ఈ houses గురించి ఒకసారి సార్ డీటెయిల్స్ చెప్తారు, ఒకసారి వినండి.
Hi friends, welcome to khan property. ఈరోజు రెండు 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 ఇల్లులు కొత్తవి తీసుకొని వచ్చింది. రెండు ఇల్లులు 32 లక్షలకే. రెండు ఇల్లులు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, చూడండి, ఒకటి రెండు, రెండు ఇల్లులు 32 లక్షల రూపాయలకే. ఓకేనా? 32 లక్షల రూపాయలు పొదలకూరు రోడ్ సరౌండింగ్స్ లో, పొదలకూరు రోడ్ సరౌండింగ్స్ లో తక్కువ బడ్జెట్ లో ఏ ఎవరు ఇవ్వలేరు. khan property తీసుకొని వచ్చింది 32 లక్షలకి, 32 లక్షలకి. చూడండి ఇల్లు చూడండి, రెండు ఇల్లులు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇది ఈ రెండు ప్రాపర్టీ లోన్లో ఉన్నాయి అన్నమాట. మీరు డైరెక్ట్ లోన్ మీరు టేక్ ఓవర్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా? 32 లక్షలకే రెండు ఇల్లులు, కొత్త ఇల్లులు 32 లక్షలకి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, కొత్త ఇల్లు, కొత్త ఇల్లులు. ఓకేనా? కొత్త ఇల్లులు, మంచి ప్రాపర్టీ, 32 లక్షలు.
Hi friends, welcome to Khan Properties. ఈరోజు మీ అందరి కోసం పొదలకూరు రోడ్ ఏరియాలో రెండు కమల పిల్లల లాంటి houses తీసుకొచ్చాము. చూడండి ఒకసారి. ఈ రెండు houses వచ్చేసి మనకి చాలా బాగుంటాయి. 32 లక్షలు చెప్తున్నారు వాళ్ళు. ఇది ఆల్రెడీ లోన్లో ఉండే ప్రాపర్టీ అనమాట. దీని మీద మీకు ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఉంది. ఈ రెండు houses కలిపి మనకి వాళ్ళు 32 లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తే ఇంకా స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంటుంది. కొత్త ఇల్లులండి ఇది, మరి పాతవి కాదు. రోడ్డు కంటే కూడా 5 ఫీట్లు హైట్ ఉంది అనమాట. బేస్ మట్టం కూడా మొత్తం పిల్లర్స్ మీరు పైన కూడా వేసుకోవచ్చు. ఎవరైనా కింద పైన కట్టుకోవాలన్నా కూడా దీన్ని రెండు కలిపి కట్టుకోవచ్చు. ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి కొనుక్కోవచ్చు. 32 లక్షలకి రెండు ఇల్లులు అసలు.